తిరుపతి తాతయ్య గుంటలో అత్యంత వైభవంగా జరిగిన గంగమ్మ జాతర ముగిసింది. 7 రోజుల పాటు భక్తులు వివిధ వేషాల్లో అమ్మవారిని దర్శించుకున్నారు. చివరి రోజు అయిన రాత్రి అమ్మవారి విశ్వరూప ప్రతిమను చంప నరకడంతో తిరుపతి జాతర ముగిసింది. దీనిపై మరింత సమాచారం తిరుపతి నుండి మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
బ్రహ్మాండ నాయకుడైన తిరుమల వెంకటేశ్వర స్వామికి స్వయాన సోదరిగా విరాజల్లుతున్న తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతర 7 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు అధిక సంఖ్యలో భక్తులంతా కూడా అమ్మవారిని దర్శించుకునే దానికి వస్తున్నారు. అయితే ఈరోజు రాత్రికి విశ్వరూప దర్శనంతో అమ్మవారు భక్తులకి దర్శనమిస్తారు. ఆ దర్శనం విశ్వరూప దర్శనం చేసే ప్రదేశం మనం చూస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. ఏదైతే ఆ స్తూపం కనిపిస్తుందో ఈ స్తూపానికి 20 అడుగుల ఎత్తు మేర పుట్టమన్నుతో తయారు చేసిన విశ్వరూప దర్శనాన్ని అంటే చంప నరకడంతో ఈ జాతర కూడా ముగుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే చివరి రోజు ఏదైతే ఈ బంకమట్టితో చేసిన ఆ ప్రతిమను ఏదైతే ఉందో ఆ ప్రతిమకి చంప నరకడంతో పూర్తిగా ఈ జాతర ముగుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే చంప నరికే మట్టి కోసం పిసిరంత మట్టి దొరికితే కూడా బంగారంతో పోలుస్తారు. అందుకే ఈ విశ్వరూప దర్శనం అనేది చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారికి అంటే 7 ప్రదేశాల నుంచి 7 పుట్టమన్నులతో తయారు చేసిన విశ్వరూప దర్శనాన్ని భక్తులు ఎంతగానో ఆదరి విశ్వరూప దర్శనాన్ని చూడడానికి మన రాష్ట్రం నుంచే కాకుండా పక్క రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు ఈ ప్రదేశానికి వచ్చి దీన్ని తిలకిస్తారు. అయితే ఈ రోజు రాత్రి ఈ విశ్వరూప దర్శనం కార్యక్రమం అయితే జరుగుతుంది. దాంతో పూర్తి స్థాయిలో ఈ జాతర ముగింపు పలుకుతుందని చెప్పుకోవచ్చు. వారం రోజుల పాటు తిరుపతి వాసులకే కాకుండా తిరుపతి జిల్లా వాసులకు కూడా అత్యంత ముఖ్యమైనదిగా ఈ పండుగ అని చెప్పుకోవచ్చు. అయితే చివరి రోజు కావడంతో అధిక సంఖ్యలో భక్తులు గంగమ్మ తల్లిని దర్శించుకోవడానికి వస్తున్నారని చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికీ ఇప్పటికే టీటీడీ పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేసింది అని చెప్పుకోవచ్చు. అయితే అంతేకాకుండా పూర్తి స్థాయిలో ఈరోజు మొత్తానికి కలిపి 1,00,000 మందికి పైగా భక్తులు ఈ విశ్వరూప దర్శనాన్ని తిలకించేందుకు వస్తారని చెప్పి ముందస్తు జాగ్రత్తగానే టీటీడీ పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేసింది. ఎందుకంటే తీవ్ర స్థాయిలో ఎండ తీవ్రత కూడా ఎక్కువ ఉన్న నేపథ్యంలోనే ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అక్కడక్కడ నీళ్లు, అదేవిధంగా మెడికల్ క్యాంపులు కూడా టీటీడీ ఏర్పాటు చేసింది. ఎందుకంటే మరోపక్క బందోబస్తులో భాగంగా 3500 మందికి పైగా పోలీసులు బందోబస్తులో ఈ జాతరకి ఉన్నారని చెప్పుకోవచ్చు. తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతర చివరి రోజైన విశ్వరూప దర్శనం చేసేదానికి అధిక సంఖ్యలో భక్తులు వస్తారని తెలుసు. అయితే ఈ విశ్వరూప దర్శనానికి ప్రత్యేకత ఉందని చెప్పుకోవచ్చు. ఆ ప్రత్యేకతలు ఏంటి అనే దానిపైన ఈ ఏదైతే ఈ ప్రతిమను తయారు చేస్తారో కైకాల కులస్తులు వాళ్ళు మనతో పాటు ఉండారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, అలా చెప్పండి, ఇది ప్రతిమను చేసేదానికి మీరు బంకమట్టిని ఎక్కడి నుంచి తయారు తీసుకొస్తాడో ఈ ప్రత్యేకత ఏంటి అసలు?
అమ్మవారు చేసేది మొట్టమొదటిగా ఈ ఆకారంలోనే చేయాలి. దీనికి కొలతలు అనేది ఎంతో ఉంటుంది. దీనికి 9 కర్రలు వచ్చి చుట్టుపక్కల పెడతాము. దానికి గడ్డి చుట్టి తర్వాత రూపం తయారు చేస్తారనమాట. కింద వచ్చి చేతులు ఉంటాయి, అమ్మవారి చేతులు ఉంటుంది. అది ఎవరు చూడరు, కింద చేతులు ఉంటాయి. దీని తర్వాతనే అమ్మవారిని రూపం చేయాల్సి ప్రారంభిస్తారనమాట. ఇది వచ్చి రాత్రిలో కొయ్యలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తే తెల్లవారుజామున దీనికి సంబంధించిన వాళ్ళు అంటే మేము వచ్చి దీని మెరాస్దారులు అనమాట. మెరాస్దారులు వచ్చి ప్రతి పూజ చేసుకుని మేము ప్రత్యేకం ఒక పద్ధతితో వచ్చి పూజ చేసి అవి బిగిస్తాం. తర్వాతనే ప్రారంభిస్తారనమాట రాత్రిలో పూజ గడ్డి చుట్టడం.
మొత్తము ఎన్ని అడుగులు ఉంటుందన్న? ఎన్ని అడుగుల మేర ఈ బొమ్మను తయారు చేస్తారు?
సుమారుగా ఒక 4 అడుగులు ఉంటుంది అమ్మవారిని తయారు చేయడానికి. 4 అడుగులు 5 అడుగులు తయారు చేస్తారు. రూపం చేయడానికి నలుగురు ఉంటారనమాట. మొట్టమొదటిగా వచ్చి అమ్మవారికి సంబంధించి శాఖల వాళ్ళు వచ్చి అమ్మవారి ఫస్ట్ పూజ చేస్తారు. తర్వాత మేము వస్తాము. మేము వచ్చి ఈ గూటాలు అంటాము. గూటాలు తయారు చేసిన తర్వాత మళ్ళీ గడ్డి చుట్టే వాళ్ళు వస్తారు. తర్వాత వీళ్ళు వస్తారనమాట, బొమ్మను తయారు చేసేవాళ్ళు. మొత్తం 5 మంది రూపం తయారు చేసడానికి ఇక్కడ ఉంటాం మేము.
అంటే మేము మొత్తం కూడా కైకాల కులస్తులైన వీళ్ళందరూ కలిపి
మేము విశ్వ బ్రాహ్మణులు. కైకాలు వాళ్ళు వచ్చి తెల్లవారితో వస్తారనమాట. వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మేము విశ్వ బ్రాహ్మణులు వచ్చి అమ్మవారి రూపం తయారు చేస్తాము.
మొత్తం మీద విశ్వరూప దర్శనాన్ని తయారు చేయడానికి కూడా వీళ్ళు కైకాల కులస్తులు ఉదయము, అదేవిధంగా నాయ బ్రాహ్మణులు సపరేట్గా అంటే ఈ ప్రతిమను తయారు చేయడానికి కూడా చాలా అదృష్టం అని చెప్పేసి అంటే తరతరాలుగా వాళ్ళకు వస్తున్న ఇది అమ్మవారి యొక్క ఈ అవకాశం అనేది కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈరోజు రాత్రిలో జరిగే ఈ పూర్తి స్థాయిలో ఇది ముగుస్తుందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ రమణతో కిరణ్, rajnews, Tirupati నుంచి.